1924 నుంచి క్రూసిబుల్ ముసల పరిశ్రమను ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని కష్టాలను ఎదుర్కొంటూ ముందుకు నడుపుతూ ఇప్పుడు శత జయంతి ఉత్సవాల నిర్వహణకు సిద్ధమయ్యామని All India Graphite and Crucible Manufacturers Association అధ్యక్ష కార్యదర్శులు మజ్జి అనంతరెడ్డి, సాంబమూర్తి తెలిపారు. స్థానిక తాడితోటలో ఉన్న అసోసియేషన్ కార్యాలయంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ 3 రోజుల పాటు శతజయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. 25న గణపతి హోమం, 26న మోరంపూడిలో క్రూసిబుల్ పరిశ్రమలు ఉన్న ప్రాంతాలకి క్రూసిబుల్ చౌరస్తాగా నామకరణం చేసి అక్కడి నుంచి ర్యాలీ చేస్తామన్నారు. 27వ తేదీన మంజీరా కన్వెన్షన్ సెంటర్లో 1000 మందితో భారీ సభ జరుగుతుందని రాష్ట్ర మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, రుడా చైర్మన్ బొడ్డు వెంకట్రమణ చౌదరి, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల రామకృష్ణ హాజరవుతున్నారని తెలిపారు. ప్రస్తుతం 40 మంది మాత్రమే క్రూసిబుల్ వ్యాపారాలు చేస్తున్నారని, తమిళనాడు నుంచి ఏడాదికి 600 టన్నుల ముడిసరుకు ఇప్పించడంతో పాటు ఒక సాంకేతిక సలహాదారుణ్ణి ప్రభుత్వం నియమించాలని కోరారు. పరిశ్రమలపై ప్రత్యక్షంగా, పరోక్షంగా చాలామంది ఆధారపడి జీవిస్తున్నారని, స్థలాలు కేటాయించడంతో పాటు 18% ఉన్న జీఎస్టీని 12%కి తగ్గించాలని విజ్ఞప్తి చేశారు. తమకు ప్రభుత్వం చేయూతనందిస్తే మరో 100 సంవత్సరాల పాటు గ్రాఫైట్ క్రూసిబుల్ ఇండస్ట్రీని ముందుకు నడిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. తాము ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎటువంటి సహాయం పొందలేదని, ఇప్పుడైనా తమ పరిశ్రమల అభివృద్ధికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించాలని వేడుకున్నారు. సమావేశంలో మాజీ అధ్యక్షుడు కొల్లి అప్పారావు, ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు.
మాకు తమిళనాడు నుండి గ్రాఫైట్ వస్తుందండి. అదేమో మేము ఆన్లైన్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ తరఫునే అది మాకు ఇన్ని టన్నులు, ఒక 600 టన్నులు ప్రతి సంవత్సరం వచ్చేటట్టు ఏర్పాటు చేసి మాకు కొద్దిగా భూములు ఇచ్చి మా ఇండస్ట్రీస్ అన్నీ ఒక చోట చేస్తే ఇటు కార్మికులకు కానీ ఇటు సాంకేతికంగా కానీ గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా ఇన్ని సంవత్సరాలు అయినా మాకు ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి గవర్నమెంట్ వారు స్థలం కానీ ఏమీ కేటాయించలేదు. మేము ఎప్పుడూ వాళ్ళు డిమాండ్ చేసి అడగలేదు. ఈసారి వచ్చినటువంటి మంచి గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా సహకరించి మా ఇండస్ట్రీని ఈ రాజమండ్రిలో తలమానికమైన మూసల కంపెనీ అనేది 100 సంవత్సరాలు జరుపుకున్నది. చాలా విశేషమైనటువంటితో కూడుకున్నటువంటి ఇండస్ట్రీ.
పారిశ్రామికంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, యాజమాన్యం సమిష్టిగా అందరూ కలిసి ఇక్కడ రావడం గమనార్హం. అలాగే 27వ తారీఖుని ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, along with 3 MLAs, local MLAs Adireddy Srinivas గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే రుడా చైర్మన్ చౌదరి గారు, మన కలెక్టర్ గారు, వీరందరితో పాటు స్పెషల్ గెస్ట్ కూడా అందులో ఉన్నారు. వీరందరూ కూడా మంజీరాలో 27వ తారీఖున సాయంత్రం 3 గంటల నుంచి కార్యక్రమం చేపట్టి అక్కడ మూస యొక్క విశిష్టత, ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక 1000 మందితో కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. దీనికి అన్నిటికీ కూడా ఒక ర్యాలీ అవ్వచ్చు, ఈ రాబోయే 3 రోజుల్లో కార్యక్రమాలు కావచ్చు. ఈ విషయంలో మీడియా వారు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ముందుగా మేము ఏదైతే మెమోరాండం ఇచ్చామో మినిస్టర్ గారికి కానీ, తోటి ఎమ్మెల్యేస్ కానీ, కలెక్టర్ గారికి కానీ అందరికీ ఒకే ఎజెండాతో ముందుకెళ్ళాం.
అప్పారావు, ఎక్స్ ప్రెసిడెంట్ అండి. నేను ప్రస్తుతం వర్కింగ్ కమిటీ మెంబర్ని. మీరు ఎక్కువ హైయెస్ట్ చేసారు 10 రూపాయలు మీకే ఇచ్చేవాళ్ళు. అలాగొచ్చేది టెండర్. మేమేం చేసేవాళ్ళం, అది మా అవసరం నిమిత్తం మేము ఎక్కువ కోట్ చేసేవాళ్ళం. మా కన్జ్యూమర్స్ కన్నా ట్రేడర్స్ ఉన్నారు, వాళ్ళకన్నా మాకు అవసరం కాబట్టి ఇన్ కేస్ టెండర్ మాకు రాకపోతే ఎంత ఎక్కువ పెట్టుకోనాలో కూడా మాకు తెలిసేది కాదు. అందుకని మేమే కేజీకి రూపాయి 2 రూపాయలు అయితే ఏందిలే అని ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఈవేళ అదేం కాదు, తక్కువ టెండర్ పాల్గొన్నా ఎక్కువ టెండర్ వచ్చినా వచ్చిన వాడు గ్యారంటీ అని ఏం లేదు. మళ్ళీ ఓపెన్ టెండర్, రోడ్డు మీద ఏలం పాటేసినట్టే. ఈ టెండర్లో ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు వాళ్ళు ఓపెన్ టెండర్, రోడ్డు మీద ఏలం పాటేసినట్టే అండి. మేము ఎంతవరకు వెళ్ళగలం అలాగా? మా స్తోమత ఏంటి? ఇది మా అతి చిన్న ఇండస్ట్రీస్. ఆ టెండర్లో మేము పాల్గొలేం. దాంట్లో హయ్యెస్ట్ ఎక్కువ బాగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు, ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. మాకు కావాలి, ఎంత కావాలి, సంవత్సరానికి ఒక 600 టన్నులు. అది గవర్నమెంట్ వారు ఆ ట్యామిన్ వాళ్ళతో, ఆ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళు ఫిక్స్ చేసిన రేటుకి, మేము తక్కువేమని అడగలేదు, ఎప్పుడు అడగలేదు. వాళ్ళు ఫిక్స్ చేసిన రేటుకి మాకు ఇప్పిస్తే మా ఇండస్ట్రీ కొంతకాలం మనుగడ ఉంటుంది.